అందరికీ welcome to Wealth Galaxy. Wealth Galaxy place for unlimited wealth. అంటే వెల్త్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా, సంపద అంటే డబ్బు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కలిపి సంపద అంటాం, అన్నింటినీ కలిపి. గెలాక్సీ అంటే ఈ విశ్వం, అంటే ఈ విశ్వంలో మనం ఏది ఎంత తీసుకున్నా అయిపోదు అనమాట. అది మళ్ళీ మన కోసం కొత్తగా ఏదో ఒకటి తయారవుతూనే ఉంటుంది. అలాగా వెల్త్ గెలాక్సీలో మనం మనకు కావాల్సిన అన్నీ ఇక్కడ దొరుకుతాయి. దీనికి ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈరోజు మన మీటింగ్లో మన బిజినెస్ ఇంట్రడక్షన్ అంటే మన కంపెనీ గురించి, తర్వాత మన బిజినెస్ గురించి, తర్వాత మన అప్లికేషన్ ఆప్షన్స్ ఇవన్నీ ఎలా యూజ్ చేయాలో చూద్దాం. తర్వాత మీకు ఏమన్నా ఆల్రెడీ ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి, యూజ్ చేసిన వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అవి క్లియర్ చేసుకుందాం. వెల్త్ గెలాక్సీ ప్రైవేట్ లిమిటెడ్ అనేది 2021 ఫిబ్రవరి 3వ తేదీ స్టార్ట్ చేయడం జరిగింది. మనం బిజినెస్ స్టార్ట్ చేసింది 2022 జూన్ 3వ తేదీ. ఆండ్రాయిడ్ యాప్ లాంచ్ చేసింది అంటే బిజినెస్ స్టార్ట్ చేసిన 1 ఇయర్కి, అంటే 2023 జూన్ 3వ తేదీ స్టార్ట్ చేసాం. మన హెడ్ ఆఫీస్ ఉన్నది బెంగళూరులో. ఇప్పుడు మనకు అంటే జనరల్గా బిజినెస్ అనేది దేనికి, బిజినెస్ గురించి డిస్కస్ చేసే ముందు బేసిక్గా మనకి ఇప్పుడు డబ్బు సంపాదించడానికి ఉన్న మార్గాలు ఏమేమి చూద్దాం. ఇప్పుడు మార్కెట్లో ఒకటి జాబ్, అంటే ఎక్కడో చోట ఉద్యోగం చేయడం, ఉదయం 9 to 6 కానీ 10 to 6 కానీ, లేదా ఇప్పుడు కొన్ని జాబ్స్ మార్కెటింగ్ జాబ్స్కి అయితే టైం అంటూ లేదనమాట, ఎప్పుడు పని ఉంటే అప్పుడు వర్క్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మనకి ఏదన్నా వృత్తి విద్యలు వచ్చింటే మనమే సొంతంగా షాప్ పెట్టుకొని దాన్ని రన్ చేసుకోవడాన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు. తర్వాత బిజినెస్, వ్యాపారం. మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉంటే మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసి రన్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు. ఈ నాలుగు రకాలుగా మనం ఇప్పుడు మార్కెట్లో డబ్బు సంపాదిస్తున్నాం అనమాట. ఇప్పుడు బిజినెస్ అంటే మనము కొంచెం డబ్బు ఇన్వెస్ట్ చేసి ఒక ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ అమ్మడము, లేదా వస్తువులను తయారు చేయడం, వాటిని అమ్మడం, దాని ద్వారా కొంతమంది కస్టమర్లకు ఉన్న నీడ్స్ అంటే అవసరాలను తీర్చడం బిజినెస్ అంటాం అనమాట. ఇప్పుడు ఈ బిజినెస్ ఎందుకు అంటే జాబ్తో కంపేర్ చేస్తే బిజినెస్లో ఫ్లెక్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. బిజినెస్ అంటే మనం పడుకున్నా కూడా అది జరుగుతూ ఉండాలన్నమాట. అలా సెటప్ చేసుకోవడాన్ని బిజినెస్ అంటారు. చాలా మందికి బిజినెస్కి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి చిన్న తేడా ఉంటుంది అన్నమాట. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మనం ఉంటేనే అక్కడ పని జరుగుతుంది. బిజినెస్ అంటే మనం లేకున్నా కూడా అక్కడ మన కోసం అనేది పని జరుగుతూ ఉంటుంది, అంటే మన కోసం ఎవరో ఒకరు పని చేస్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, తర్వాత మన టైము, ఈ రెండు పెట్టినా కూడా కొంచెం రిస్క్ అనేది ఉంటుంది అనమాట. అంటే పెట్టిన బిజినెస్ జరుగుతుందా లేదా అని. ఎప్పుడైతే మనకు ఇన్వెస్ట్మెంట్ ఉంటుందో అప్పుడు మనకు రిస్క్ ఉండదు అనమాట.
ఇప్పుడు ఈ ఇందాక మనం డిస్కస్ చేసిన 4 పద్ధతులు కాకుండా ఒక ఐదవ పద్ధతి అంటే కొత్తగా ఒక కొత్త ఆలోచనని ఇన్వెంట్ చేసి దాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం ఇప్పుడు. ఇదేమంటే మనం డైలీ మన ఇంటి ఖర్చుల కోసం పెట్టే ఖర్చు ద్వారా డబ్బు సంపాదించడం అనమాట. దీన్ని బిజినెస్ అని ఎందుకన్నామంటే ఇక్కడ నో ఇన్వెస్ట్మెంట్ కాబట్టి నో రిస్క్. మనకి ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే అప్పుడు మనం దీన్ని చేసుకోవచ్చు అనమాట. ఇందాక అనుకున్నాం కదా, మనం చేసే ఈ పనిని బిజినెస్ అని ఎందుకు అంటున్నామంటే మనం పడుకున్నా కూడా మన కోసం వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే మనం నిద్రపోతున్నా కూడా మనకు డబ్బు వస్తుండదు, దాన్ని బిజినెస్ అంటాం అనమాట. ఇప్పుడు అలాంటి ఒక బిజినెస్ని వెల్త్ గెలాక్సీ మీ ముందుకు తీసుకొస్తా ఉంది. ఇందులో మనం చేయాల్సింది ఏమి అంటే మనం ఇప్పుడు నిత్యావసరాల కోసం ఏదైతే ఖర్చు పెడుతున్నామో అది ఈ కంపెనీ ద్వారా ఖర్చు పెట్టడం, అంటే కొత్తగా చేయాల్సింది ఏం లేదు. దీంతో పాటుగా ఈ ఇన్నోవేటివ్
ఈ ఇన్నోవేటివ్ ఐడియాని అందరికీ షేర్ చేసుకుంటూ మనకి ఇన్కమ్ ఎర్న్ చేసుకునే వండర్ఫుల్ ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన యొక్క అప్లికేషన్ అనేది ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్లో ఫ్రీ అప్లికేషన్ అయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని షాపింగ్ చేసుకుంటూ వాళ్ళ అవసరాలను తీర్చుకుంటూ కావాల్సినంత ఇన్కమ్ ఎర్న్ చేసుకునే వండర్ఫుల్ ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరు my వెల్త్ గెలాక్సీ కస్టమర్ అని చెప్పేసి యాప్ అని డౌన్లోడ్ చేసుకొని మీరు ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే మన దాంట్లో ఆల్రెడీ ఒక 350 కంటే ఎక్కువ బ్రాండెడ్ కంపెనీలతో టైప్ అయి ఉన్నాం ఫ్రెండ్స్. చూసుకుంటే like Reliance, Big Basket, More, Amazon, తర్వాత Flipkart, Kalyan Jewellers, Joyalukkas, Zomato, Reliance Digital, Reliance Jio store, KFC, Uber అట్లా చూసుకుంటే చాలా కంపెనీలతో టైప్ అయింది. కాబట్టి ఆల్రెడీ ప్రతి ఒక్కరు ఇక్కడ షాపింగ్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఈజీగా ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మరి మన దాంట్లో చూసుకుంటే 9 లెవెల్ ఇన్కమ్ ఉంది ఫ్రెండ్స్. 9 లెవెల్లో ఒక్కొక్క ఐడికి 60 లక్షలు సంపాదించుకున్న వండర్ఫుల్ ఆపర్చునిటీ ఫ్రెండ్స్. మరి ఇక్కడ 60 లక్షలు సంపాదించుకోవాలంటే ఇక్కడ మనం సపరేట్గా మనం చేయాల్సింది ఏం లేదు. మన యొక్క షాపింగ్ చేస్తున్నప్పుడు మన అప్లికేషన్ యూజ్ చేసి షాపింగ్ చేసి మన అవసరాలు తీర్చుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈజీగా నాన్ స్టాప్ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకునే ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ. అదేవిధంగా చూసుకుంటే నెక్స్ట్ ఇన్కమ్ వచ్చే పూల్ గెలాక్సీ ఫ్రెండ్స్. మరి మనం షాపింగ్ చేసుకుంటూ బాగుందని వేరే వాళ్ళకి ప్రమోట్ చేసుకుంటూ ఉంటే మనం మన కింద 5 మెంబర్స్ కంప్లీట్ అయిపోయినాక 5 ఐడీస్ అంటే 5 మెంబర్స్ అన్నా సరే 5 ఐడీస్ అన్నా కంప్లీట్ అయినాక ఆటో పూల్లోకి వెళ్తుంది. ఆటో పూల్లో కూడా 1 లక్ష రూపాయలు కూడా సంపాదించుకునే వండర్ఫుల్ ఆపర్చునిటీ ఫ్రెండ్స్. మరి చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసి క్లబ్ గెలాక్సీ ఫ్రెండ్స్. క్లబ్లో ఎవరైతే ఆటో పూల్లో ఎలిజిబుల్ అయినారో ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు క్లబ్లోకి ఎంట్రీ అవుతారు. క్లబ్లో ఎంట్రీ అయినాక దీంట్లో మనకి 6 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ అంటే చూసుకుంటే ఒక car fund, house fund, plus mobile fund, bike fund లాగా ఇట్లా 1 CR వరకు మనం ఫండ్ అనేది ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చూసుకుంటే నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మ్యాచింగ్ గెలాక్సీ. మ్యాచింగ్ గెలాక్సీ అంటే మనం చేసే ఐడీస్ and team 1, team 2, team 3, team 4 లాగా ఇలా పడతాయి. కంపెనీ ఏం చేస్తుంది, 1, 3, 5 ఒక సైడు, 2, 4 అని ఒక సైడ్ లాగా డివైడ్ చేసేసి మ్యాచింగ్ ఇన్కమ్ రోజుకి ఎన్ని జతలు అయితే మ్యాచింగ్ అవుతుంది జతకి 1 రూపీ లాగా అన్లిమిటెడ్ డెప్త్ రోజుకి ఎంతైనా సరే మనం ఎర్న్ చేసుకునే ఒక ఆపర్చునిటీ ఫ్రెండ్స్. సింపుల్ ఫ్రెండ్స్, మనం అప్లికేషన్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ అవసరాలు లోకల్ షాప్స్ అండ్ కంపెనీ దాంట్లో షాపింగ్ చేసుకుంటూ కావాల్సినంత వండర్ఫుల్ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకునే వండర్ఫుల్ application friends. Wealth Galaxy customer ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని రిఫర్ చేస్తే సరిపోతుంది. Free application. Thank.